హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ek villan voice of telugu. ఈరోజు చిన్న టాపిక్ మాట్లాడుతున్నాం. మనం ప్రకృతిని సర్వనాశనం మనమే చేస్తున్నాం, ఎవరో కాదు మనమే చేస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ దోపిడీ, మన్నుతో సహా చెట్లు, పుట్టలు, గుట్టలు ఎలా పడితే అలా దోపిడీ, పెద్ద పెద్ద విల్లాలు, అపార్ట్మెంట్లు, 20-20 అంతస్తులు కట్టుకుంటున్నాం. అంత దోపిడీ చేస్తే కానీ మనకు కడుపు నిండట్లేదు. వాస్తవాలే మాట్లాడుకుందాం ఈరోజు, ఓపెన్గా మాట్లాడుకుందాం. చిన్న చిన్న వర్షాలకే ఎలా కొట్టుకుపోతున్నాయి ఊర్లో, ఊర్లోనే కొట్టుకుపోతున్నాయి. కొంచెమైనా ఆలోచిస్తున్నారా? లేదు. వచ్చినప్పుడు ప్రతీది దీని టాపిక్ మాట్లాడుతుంది, కానీ దానికి సొల్యూషన్ అనేది చూస్తున్నామా? చూడట్లే, ఎవ్వరు చూడట్లే. ఈ రోజు కాటికే ఈ టాపిక్, రేపు ముగిసిందనుకో కొత్త టాపిక్ చూసుకుంటున్నాం. ఓన్లీ వర్షాకాలం మనం మాట్లాడుకుంటాం, మిగతా టైంలో గవర్నమెంట్ మాట్లాడు. గవర్నమెంట్ అంటే ఏంది, మనం మాట్లాడుకోం. ఆల్మోస్ట్ గవర్నమెంట్ అని ఎంత పనైనా చేస్తుంది, మనమే కదా చేయాల్సింది. ఎక్కడ పడితే అక్కడ చెట్లు, మన్ను అన్ని దోపిడీ. ఎక్కడైనా ప్రశ్నిస్తామా? ప్రశ్నించలేము, ఎందుకంటే మనకు అంత ధైర్యం లేదు కదా. మనం ఆల్రెడీ ఎప్పుడో చచ్చిపోయాం, ఇప్పుడు ప్రకృతి దెబ్బకి కొత్తగా సావాల్సిన అవసరం లేదు. సర్వనాశనం మనం చేసుకొని చేతులు కాళ్ళకు ఆకులు పట్టుకుంటా చూడు, ఇలా ఉంది మన టైప్. ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద గుట్టలు, అసలు ఎలా ఆ మన్ను ఎలా దోపిడీ జరుగుతుంది తెలుసా? ఇప్పుడు వర్షం ఎక్కడనే ఆగుతుంది, అసలు ఎక్కడ ఆగకుండా పోతుంది మొత్తం. అంటే ఊర్ల ఊర్ల మీదనే పడుతుంది. మరి ఈ మాత్రం పడకుండా ఎలా ఉంటుంది? మనమే మన ప్రకృతిని నాశనం చేయడం మనమే కోరుకుంటున్నాం, మనమే సర్వనాశనం మనమే చేసాం. డైరెక్ట్గా చెప్పుకోవాలంటే నేను ఫ్రాంక్గా మాట్లాడతా, ఏం లేదు అసలు. అప్పుడు ఇప్పుడు ఏంది ప్రజెంట్ ఓల్డ్ జనరేషన్లో చూడండి, అసలు ఇలా ఉందా? ఎంత వర్షం పడినా కూడా ఏం కాకుండా. ఇప్పుడేమో చిన్న చిన్న వర్షాలకే అసలు ఇంట్లో వచ్చేస్తున్నాయి ఇంట్లో. మరి ఎలా? అసలు ఏది లేదు. అసలు మనం చేసిందే మనం సర్వనాశనం మనమే చేసుకున్నాం. ఇప్పుడైనా అందరు తేరుకోలేకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే ప్రాబ్లం, మళ్ళీ ఇదే టాపిక్ మాట్లాడుకుందాం, మళ్ళీ దీని గురించే డిసిషన్ తీసుకుందాం, మళ్ళీ దీని గురించే మాట్లాడుకుందాం. జస్ట్ 2 డేస్కే కింద మీద పడుతున్నాం. ఎండాకాలంలో ఒక 1 మంత్ గట్టిగా, 1 మంత్ గట్టిగా వర్షం పడ్డదానికి ఒక్కసారి మన కంట్రీని ఊహించుకోండి. అసలు ప్రపంచ పటంలోనే తుడుచుకుంటుంది మన ఇండియా తెలుసా? అసలు ఎలా ఉంటుంది? 1 మంత్ గట్టిగా వర్షం పడితే ఉంటుందా? ఉండదు కదా.
సో మనకు అందరికీ ఇంపార్టెంట్ ఇది. మనం అందరం ఆలోచించుకోవాలి. ఎక్కడైనా ఈ మన్ను దోపిడీకైనా అసలు ప్రశ్నించాలి, వేరే మార్గాలు చూసుకోవాలి. ప్రతిదీ ఎక్కడ పడితే అక్కడ, ఇప్పుడు కొంచెం ప్లేస్ కనిపించింది అనుకో, అయిపోయా కొట్ట, దానికి ఎలా అంటే అలా ఆక్రమించుకుంటారు. ఇప్పుడేమో ఇలా అసలు వాటర్ ఎక్కడని పోతుంది చెప్పు? చెరువులు కబ్జాలు, కుంటలు ఎక్కడ పడితే మనమే కదా నాశనం చేసింది. మరి ఎలా ఉంటుంది? మళ్ళీ మనమే మాట్లాడుకుంటాం. మనం మారాలి. మనం మారితే కానీ ప్రకృతి మన దారికి రాదు. నేను మనిషిని కదా, అభివృద్ధి చేస్తాను అనుకుంటాం. ఏం చేసినా లాభం ఏంది? పెద్ద పెద్ద బంగ్లాలు విల్లాలు కట్టుకుంటే అదేనా నీ అందమైన నగరం? ప్రకృతి ముందల ఏది శాశ్వతం కాదు, అన్నీ కొట్టుకొని పోతుంది. ఒక్క దెబ్బకి ఏది ఉండదు. ఇంకా ఏదో ఒక రోజు ప్రకృతి దెబ్బకు పక్కా కొట్టుకొని పోవాల్సిందే. కాబట్టి మనం ఇప్పుడే తేరుకోవాలి. ఆ టాపిక్ ఏందో అందరి రెస్పాన్సిబిలిటీ, చిన్న నుంచి పెద్ద వరకు. దీనికి ఎలా అసలు సెకండ్ వే అనేది కనుక్కోవాలి. లేకపోతే ఇంకా మనం వర్షాకాలానికి మాట్లాడుకోవాలి. వర్షాకాలానికి మనము ఇంకా అంతే, ఎక్కడ కొట్టుకోరు, ఎక్కడ వర్షం పడ్డది, ఇక్కడ ఎక్కడైనా పడుతుందబ్బా, దానికి ఏంది? మనం సేఫ్లా మనం ఉండాలి, ప్రకృతిని కాపాడుకొని. అసలు ఎలా ఎక్కువ వర్షం వస్తే దాని వే, అసలు ఈ వర్షం ఎక్కడ ఆగాలండి? ఏది లేదు మన దగ్గర, ప్లానింగ్ లేకుండానే పోతాం. ఒక ఇల్లు సరిపోతుందా? ఒక ఇల్లు అయిపోతే నాకు ఫామ్ హౌస్ కావాలంటాడు, ఫామ్ హౌస్ అయిపోతే నాకు గెస్ట్ హౌస్ అంటాడు. ఎక్కడ పడితే అక్కడ మొత్తం సర్వనాశనం చేశారు కదా అందరు కలిసి. అందరికీ బాధ్యత ఇది, మనం అందరం తేరుకోవాలి. దీని మీద అందరు తేరుకున్నా కానీ లేదు, ఎంత వర్షం పడినా ఇదే పరిస్థితి కాకుండా ఫస్ట్ దీన్ని సొల్యూషన్ కనుక్కోవాలబ్బా, తర్వాత ఏదైనా. ఇప్పుడు వర్షం పడ్డా 2 డేస్ తర్వాత మళ్ళీ వర్షం పడితే అదే టాపిక్, మళ్ళీ కొత్త ఏం లేదు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే టాపిక్ మాట్లాడుకుంటాం. కాబట్టి ఏదైనా చూసి మనం ఎక్కడ ఎలా ప్లాన్ చేసుకోవాలనేది అందరి బాధ్యత. ప్రతి ఒక్కళ్ళు చిన్నటి నుంచి పెద్దవారు ప్రతి ఒక్కరి మీద బాధ్యత బ్రదర్ ఇది. మనం మళ్ళీ మళ్ళీ అసలు ఫేస్ చేయకూడదు. మళ్ళీ ప్రకృతికి అస్సలు అడ్డు పడితే అనుకో అది కొట్టుకొని పోతాం, నువ్వైనా నేనైనా.